ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు పింజేసుకొచ్చేవా పెట్టుబడి ఎంత పెట్టావు కాదు కాదు ఎంత పెట్టావు థౌసండ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ స్టార్ట్ చేశా మా అమ్మగారు అండి మా భార్య బాబా షాప్ పెట్టుకుంటాం షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి

ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదండి మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ బాడ నిరాలి ఇంకా ఏం చేస్తారా స్కూల్ పని అంటే ఏ పని చేస్తా

తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్ ఎట్లుంది అది చేస్తున్నా తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో హాస్పిటల్ హాస్పిటల్ బస్ స్టాండ్ నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజులు పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు ఏం